నమస్తే friends, welcome back to A R K Talks. Akhanda two Taandavam cinema వాయిదా పడింది. నందమూరి బాలకృష్ణ అభిమానుల గుండెలు బద్దలయ్యాయి. మామూలుగానైతే వాళ్ళ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అంటే సెకండ్ షో స్టార్ట్ అయ్యే సమయంలో ప్రారంభం కావాల్సిన ఈ Akhanda two తాండవం ప్రీమియర్ షోలకు సరిగ్గా ఇక కొద్ది గంటల్లో అంటే రెండు మూడు గంటల్లో ప్రారంభమవుతాయనగా ఒక పిడుగు లాంటి వార్త బాలకృష్ణ అభిమానులను నివ్వెరపరిచింది. అదేమిటంటే ప్రీమియర్ షోలు అనివార్య కారణాల వల్ల రద్దయ్యాయని, అవి తిరిగి రేపు ఉదయం ఏడు గంటలకు ప్రదర్శించే అవకాశం ఉందని సినీ నిర్మాతల నుంచి ప్రకటన వచ్చింది. దీంతోనే తీవ్ర ఆశాభంగానికి గురై అప్పటికే కొద్ది గంటలకే సినిమా హాల్ చేసుకుని చేరుకుని Akhanda -2 తాండవం రిలీజ్ను ఒక గొప్ప పండుగగా చేసుకుందామని ఎంతో ఆశతో ఎంతో అభిమానంతో సకల ఏర్పాట్లు చేసుకుంటున్న బాలకృష్ణ అభిమానులు, దేశ విదేశాల్లోని బాలకృష్ణ అభిమానులు దీంతో ఖిన్నులయ్యారు. సరే పోనీలే, కొద్ది గంటలే కదా, ఇప్పుడు రాత్రి చూడకపోతే రేపు మార్నింగ్ అంటే రెగ్యులర్ రిలీజ్ మార్నింగ్ నైన్ థర్టీకి అలా ఉంటే ముందే ఏడు గంటల ముందే ప్రీమియర్ షో ఇస్తారు కాబట్టి దాంతో సాంత్వన పొందామని ఎవరికి వారు సర్ది చెప్పుకుని ఇక చేసేదేం లేక నిరాశతోనే మిన్నకుండిపోయారు. అయితే ఇంత కొద్ది కొద్ది నిమిషాల ముందు అంటే ఈ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అంటే ఈ Akhanda -2 తాండవం సినిమాని ప్రొడ్యూస్ చేసిన ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అనే సంస్థ ఒక ప్రకటన ఇచ్చింది ఎక్స్ ద్వారా. అదేమిటి అంటే అనివార్య కారణాల వల్ల Akhanda -2 తాండవం రేపు ప్రీమియర్ షోలే కాదు అసలు రిలీజే కావటం లేదని, మళ్ళీ రిలీజ్ డేట్ ఎప్పుడో తర్వాత తెలియజేస్తామని, ఇందుకు చాలా బాధపడుతున్నామని. నిజంగానే ఇది అభిమానులు ఎవరు ఊహించంది, వారికి పిడుగుపాటు లాంటి వార్తే. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన అఖండ సినిమా తెలుగు సినిమా చరిత్రలో బాలయ్య స్థానాన్ని ఎంతటి సుస్థిరం చేసిందో, ఆయనకు ఎంతటి అద్భుతమైన ఇమేజ్ని కట్టబెట్టిందో, ఆ తర్వాత వరుసగా ఆయన చేసిన మూడు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యి ఆయనను అద్భుతమైన నటుడిగా తెలుగు లోకానికి పరిచయం చేసే మనం చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా. ఈ నేపథ్యంలో వచ్చిన Akhanda -2 తాండవం, అఖండకు సీక్వెల్, ఇది కూడా అంతకు మించి ఈ గత నాలుగు సినిమాల కంటే మించి విజయం సాధిస్తుందని, బాలయ్యను పాన్ ఇండియా స్టార్గా నిలుపుతుందని అభిమానులందరూ ఆశించారు. ఎందుకంటే ఈ సినిమా ప్రమోషన్లు కూడా అద్భుతంగా జరిగాయి, దేశవ్యాప్తంగా అన్ని భాషల్లోనూ రిలీజ్ అవుతుంది ఈ సినిమా. ఆఖరికి బీహార్లోని బీహార్ ఉత్తరప్రదేశ్ కొద్దిమంది మాట్లాడే అవధి భాషలో కూడా Akhanda -2 తాండవాన్ని రిలీజ్ చేసేందుకు నిర్మాతలు సకల సన్నాహాలు చేశారు. ఇక ఇంత కొద్ది క్షణాల్లోనే, కొద్ది గంటల్లోనే ఈ సినిమా రిలీజ్ అవుతుంది. తమ కన్ను కన్నులకు పండుగ చేస్తుంది. హిందూ ధర్మాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని ఇట్లా గత అఖండ చూపిన విధంగానే మరింత సమున్నతంగా, మరింత పవర్ఫుల్గా చూపిస్తుందని ఎంతో ఆశించిన బాలయ్య బాబు అభిమానులు ఈ సినిమా ఇప్పుడు నిరవధికంగా సుమా అంటే రెండు మూడు రోజులు రావచ్చు, ఈ నిరవధికంగా వాయిదా పడిందన్న ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ ప్రకటనతో ఏం చేయాలో తోయక స్టన్ అయిపోయారని చెప్పాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం ప్రముఖంగా ప్రస్తావించుకోవాలి. అదేమిటి అంటే ఓడలు బళ్ళవటం అంటే ప్రత్యేకంగా ఈ సినిమా నిర్మాతల గురించి చూస్తే తెలుస్తుంది. ఈ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అనే సంస్థ అధినేతలు గోపి ఆచంట, రామ్ ఆచంట విజయవాడకు చెందిన సినిమా లవర్స్.
వీరు ఉన్నత ఉన్నత కుటుంబంలో పుట్టి ఉన్నత విద్యాభ్యాసం చేసి అమెరికాలో స్థిరపడ్డారు. వీరు వ్యాపారాలు ఇవన్నీ చేస్తూ అక్కడ అద్భుతంగా సెటిల్ అయిన తర్వాత అక్కడే ఉండిపోక తెలుగు సినిమాలపై ఉన్న మక్కువతో, చిన్నప్పటి నుండి విజయవాడ వాసులకు సహజంగానే ఉండే సినిమాలపై ఉన్న ఆసక్తితో వెనక్కి తిరిగి వచ్చి రెండు వేల పదిలో తెలుగు సినిమా నిర్మాణం తెలుగు సినిమాలను నిర్మించడం ప్రారంభించారు. దాదాపుగా ఎన్నో సినిమాలు నిర్మించారు. ఈ క్రమంలో ఈ అన్నదమ్ముల ఇద్దరికి విజయవాడకి చెందిన మరొక ప్రముఖ కుటుంబానికి చెందిన అనిల్ సుంకర, ఈయన కూడా ఎన్ఆర్ఐనే, ఈయన కూడా అమెరికాలోనే ఉంటారు, ఈయన తోడయ్యారు. ఈ ముగ్గురు కలిసి స్థాపించిన ఫోర్టీన్ రీల్స్ అనే సంస్థ ఒకటి రెండు కాదు ఎన్నెన్నో సినిమాలను, బిగ్ బడ్జెట్ హిట్ సినిమాలను రూపొందించింది. వీటిలో ప్రధానంగా చెప్పుకోదగింది దూకుడు. దూకుడు సినిమా మహేష్ బాబు ఇమేజ్ను ఎంతగా పెంచిందో, మహేష్ బాబు మార్కెట్ను, తెలుగు సినిమాను ఎంతగా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళిందో మనందరికీ తెలిసిందే. ఇలాంటి దూకుడు సినిమా తీసిన తర్వాత అదే కోవలు వీరు ఆ తర్వాత పలు చిత్రాలు నిర్మించారు. అయితే దురదృష్టవశాత్తు ఈ అన్నదమ్ములకు అనిల్ సుంకరకు మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. క్రియేటివ్ డిఫరెన్సెస్ అనుకోవచ్చు. ఏర్పడిన తర్వాత అన్నదమ్ములు ఒకవైపు, అనిల్ సుంకర ఒకవైపు వెళ్ళిపోయారు. ఆ తర్వాత రామ్ ఆచంట, గోపి ఆచంట కలిసి ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అనే సంస్థను స్థాపించి సినిమా తీస్తూ వస్తున్నారు. అటు అనిల్ సుంకర కూడా తీస్తున్నారు. అయితే మిత్రలాభం ఉన్నప్పుడు ఎంత మంచి సినిమాలు తీశారో ముగ్గురు కలిసి ఉన్నప్పుడు, విడిపోయిన తర్వాత వీరు తీసిన సినిమాలు ఇద్దరు, అటు అనిల్ సుంకర కానీ ఇటు రామ్ బ్రదర్స్ కానీ తీసిన సినిమాలు ఏవి కూడా అంతగా క్లిక్ అవ్వలేదు. దీంతో రామ్ ఆచంట, గోపి ఆచంట తాజాగా తీసిన Akhanda -2 తాండవంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. వారు తిరిగి తమకు గత వైభవం సమకూరుస్తుందని, తమ పేరు, తమ బ్యానర్ పేరు టాలీవుడ్లో మళ్ళీ గతంలో మాదిరిగా, అంటే దూకుడు సమయంలో మాదిరిగా అద్భుతమైన రీతిలో అందరూ చెప్పుకునేలా మారుమోగుతుందని ఆశించారు. అభిమానులు కూడా అదే కోరుకున్నారు. ఈ సమయంలో ఒక చిన్న విషయం కూడా మీకు చెప్పాలి. దూకుడు సినిమా సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత వీరు సహజంగానే విజయవాడ అంటే విజయవాడ వాసులైనందున విజయవాడ విజయవాడలో ఒక ఫంక్షన్ నిర్వహించాలనే ఉద్దేశంతో దూకుడు యాభై రోజుల జైత్రయాత్రను విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించారు. ఆ సమయంలో వారిని నేను ఈనాడు రిపోర్టర్గా ఇంటర్వ్యూ చేశాను. ఆచంట బ్రదర్స్ ఇద్దరిని, రామ్ని, గోపిని. ఆ సమయంలో వారు ఎన్నో చక్కటి మాటలు చెప్పారు. అంతటి సూపర్ హిట్ కొట్టిన తర్వాత కూడా సాధారణంగా కొంత నిర్మాతల్లో వచ్చే అతిశయం కానీ, ఆర్భాటం కానీ, డాంబికలు కానీ ఏమీ లేకుండా చక్కటి ప్రొఫెషనల్ ప్రొడ్యూసర్స్ మాదిరిగా తమ పరిణితిని, సినిమాలపై తమకున్న ప్యాషన్ను ప్రదర్శించిన తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఆ వివరాలను నేను ఈ దూకుడు ఇక ఆగదు అని ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఒక ఫుల్ పేజ్ ఆర్టికల్ రాశాను ఈనాడులో. అలాగే వారు పదే పదే చక్కటి సినిమాలు తీస్తూ వచ్చారు. కానీ ఇంతకుముందే చెప్పినట్లు వీరిద్దరు బ్రదర్స్ అనిల్ సుంకర విడిపోయిన తర్వాత మాత్రం వీరికి కష్టాలు మొదలయ్యాయి. తర్వాత ఒకటొకటిగా సినిమాలు ఫ్లాప్ అవటం, అనుకున్న సినిమాలు ఏవి కూడా ఆడకపోవటం, ఈ లోపల ఆర్థిక కష్టాలు చుట్టుముట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. దీంతో ఒకప్పుడు ఎంతో గొప్పగా ఆర్టిస్టులను ఆర్టిస్టులకు రెమ్యూనరేషన్ కానీ ప్రొడక్షన్ కాస్ట్ ఏమాత్రం వెరవకుండా నాణ్యమైన సినిమాలు నిర్మిస్తారనే పేరున్న ఈ బ్రదర్స్ ఇద్దరు కొంత వెనుకంజ వేశారు. ఈ సమయంలో వారికి బాలకృష్ణ అఖండ టూ తాండవం నిర్మించే ఛాన్స్ ఇచ్చారు. ముందుగా అఖండ నిర్మించింది మిరియాల రవీంద్ర రెడ్డి అయినప్పటికీ కూడా ఆయనను కాదని ఆయనకి ఎలాగోలా నచ్చ చెప్పి బాలకృష్ణ అవకాశాన్ని ఈ రామ్ గోపి బ్రదర్స్కి ఇచ్చారు. వరుసగా నాలుగు హిట్లతో మంచి ఊపు మీద ఉన్న బాలకృష్ణ అఖండ టూలో నడుస్తుండటం, మంచి సినిమాలంటే అమితమైన ప్రేమ ఆపేక్ష ఉన్న ఆచంట సోదరులు ప్రొడ్యూసర్స్ అవటం, స్వయంగా బాలకృష్ణ కుమార్తె తేజస్విని సినిమా సహ ప్రొడ్యూసర్గా చేరడంతో ఈ సినిమాపై ఆకా ఆకాశాన్నంటేలా అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగినట్లుగానే బోయపాటి సీను, డైరెక్టర్ బోయపాటి సీను ఈ సినిమాను అద్భుతమైన కళాఖండంగా తీర్చిదిద్దేందుకు, అఖండ మొదటి పార్టీ కంటే కూడా మరింత గొప్పగా తీర్చిదిద్దేందుకు ఎంతో శ్రమించారు. మహాకుంభమేళా సన్నివేశాలు చిత్రీకరించడం దగ్గర నుంచి హిమాలయాలు, జార్జియా ఇలా ఎన్నెన్నో లొకేషన్స్లో అద్భుతమైన చక్కటి సన్నివేశాలతో ఈ సినిమా రూపొందించినట్టుగా మేకర్స్ పదే పదే ప్రకటించుకున్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు, అభిమానుల ఆకాంక్షలు హద్దు లేకుండా పోయింది. ఇక మరి కొద్ది గంటల్లో ప్రీమియర్ షోలు స్టార్ట్ అవుతాయి అన్న తరుణంలో మెడ్రాస్ హైకోర్టు ఈ సినిమా రిలీజ్పై స్టే ఇవ్వటం అభిమానులను కాదు సా సాధారణ సినీ ప్రేక్షకులందరినీ కూడా నివ్వెరపరిచింది. ఎందుకు అంటే ఎరోస్ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థ నుంచి, ఆయన ఫైనాన్షియల్ ఫర్మ్స్ ఫామ్ నుంచి ఈ ఆచంట సోదరులు ఇద్దరు కూడా తమ గత సినిమాల కోసం తీసుకున్న ఫైనాన్స్గా తీసుకున్న ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలను తిరిగి చెల్లించలేదు కాబట్టి వాటిని చెల్లించే వరకు ఈ అఖండ విడుదలపై స్టే ఇవ్వాలని వారు మెడ్రాస్ హైకోర్టును అభ్యర్థించారు. మెడ్రాస్ హైకోర్టు కూడా కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట సాయంత్రం అంటే సినిమా విడుదల కొద్ది గంటల ముందు విడుదలపై స్టే ఇచ్చింది. అయితే ఈ స్టేను ఎలాగోలా వీళ్ళు వెకేట్ చేయించుకోగలరు నిర్మాతలు. రాత్రి ఏదో టైంలో ఆ డబ్బును సర్దుబాటు చేసి హీరోస్కు అర్ధరాత్రైనా ఎప్పుడైనా సరే కొద్దిగా ఆలస్యంగా సరే సినిమా విడుదలకు అడ్డంకిగా ఉన్న స్టేని తొలగింపు చేసుకుని సినిమా కనీసం ఐదవ తేదీ ముందుగా ప్రకటించిన తేదీ అయిన రిలీజ్ డేటు ఐదవ తేదీనైనా సరే రిలీజ్ చేయగలుగుతారని అభిమానులు ఎంతో ఆశించారు. అయితే అవేమి నిజంగా తేలిపోయింది. ఇందాక కొద్దిసేపటి ముందు ఈ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ విడుదల చేసిన ప్రకటన ద్వారా అనివార్య కారణాల వల్ల అఖండ టూ తాండవం వాయిదా పడింది తెలియజేయడానికి చింతిస్తున్నామని వీరిచ్చిన ప్రొడ్యూ ప్రకటనతో అభిమానులు చాలామంది ప్రొడ్యూసర్లు నిందిస్తున్నారు. సహజంగానే వారికి కోపం ఉంటుంది. ఇలాంటి చేతగాని వాళ్ళు, ఇంత పెద్ద గొప్ప సినిమా తీయటం చేతగాని వాళ్ళు, సకాలంలో రిలీజ్ చేసుకోలేని వాళ్ళు ఎందుకు ఇలాంటి తీయటం, అసలు బాలకృష్ణ ఎందుకు వారికి అంత గొప్ప సినిమా ఇచ్చారు, వారు చేసే వారి కష్టాల్లో ఉన్నారో తెలిసి కూడా అంటూ తమ అభిమాన నాయకుడిపై కూడా కొద్దిమంది ఫైర్ అవుతున్నారు. అయితే ఈ విషయంలో నిజంగానే వీరి ఆగ్రహంలో సహేతుకత ఉంది. కానీ ఈ సినిమా విషయంలో ఈ Akhanda -2 Taandavam release చేయించుకునే విషయంలో ఆచరణ సోదరులు పడిన బాధ, వారు అనుభవించిన ఆక్రోశం చూస్తూ ఉంటే ముందే చెప్పుకున్నట్టు ఓడలు బళ్ళైతే ఎలా ఉంటుందో అర్థమవుతుంది. కేవలం సినిమాపై ప్యాషన్తో, సినిమాపై ఆసక్తితో, చిన్నప్పటి నుండి చలనచిత్ర రంగంపై ఉన్న అప అపారమైన మక్కువతో అమెరికా నుండి వచ్చి మరి ఇక్కడికి ఇవాళ ఇక్కడికి వచ్చిన పదిహేను ఏళ్ల తర్వాత ఇంతటి దారుణ దయనీయ స్థితిలో, ఇంతటి ఉక్కిరి బిక్కిరి ఉత్కంఠ పరిస్థితుల్లో, ఒత్తిడిలో ఈ ఆచరణ సోదరులు ఉండిపోవటం అన్నది సహజంగానే సినీ లవర్స్ అందరికీ కూడా కొన్ని ఇబ్బంది కలిగించే అంశమే. వారి పరిస్థితిని చూస్తే సినిమా సంగతి పక్కన పెడితే సాధారణ ప్రొడ్యూసర్లు ఎంతటి ఇబ్బందులు పడుతున్నారో, హై బడ్జెట్ సినిమాలు, అంతకంతకు బడ్జెట్ పెరిగిపోయే సినిమాలు, ముందు అనుకున్న బడ్జెట్ ఒకటి, తర్వాత అయ్యేది ఒకటి, ఆ మేరకు బిజినెస్ సరిపోతే వారు పడే కష్టాలు ఎంతటివో ఇట ఈ ఉదంతం చాటుతుంది. ఇదంతా చూసిన తర్వాత నాకు ఒక సహ విజయవాడ వాసిగా ఆచరణ సోదరుల పట్ల నాకున్న సహానుభూతిని వ్యక్తం చేస్తున్నాను. ఇలాంటి పరిస్థితి ఈ మరే ప్రొడ్యూసర్కు రాకూడదని, బాలయ్య బాబు అభిమానుల మాదిరిగా మరే ఇతర సినిమా అభిమానులు కూడా ఇలాంటి పరిస్థితి, ఇంత నిరాశ నిస్పృహలు ఎదుర్కొనే పరిస్థితి రాకూడదని, ఎంతో హైప్తో మొదలై ఎంతో బడ్జెట్తో, ఎంతో ప్రీమియర్ టికెట్స్ ఇలాంటి వాటితో ఎంతో హంగామా చేయాల్సిన సినిమాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పించి కూడా టికెట్ రేట్లను అపరిమితంగా పెంచుకున్న సినిమాలు కూడా ఆఖరికి ఇలా చతికిలు పట్టడం లాంటి సంఘటనలు ఇక ముందు జరగరాదని, ఇలా జరగకుండా సినిమా పెద్దలు, ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకుంటాయని ఆశిద్దాం.